Hello everyone, welcome back to our channel A Taste of Home. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ కేక్ని అయితే తయారు చేయబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడతారు. ఇంట్లో ఉన్న పదార్థాలతో హెల్దీ కేక్ని అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా కేక్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకొని దానిలో half spoon baking powder, half spoon వంట తినే సోడానైతే వేసుకోవాలి. ఈ మూడు పదార్థాలను ఒక జల్లించుకునే దాంట్లో వేసి పిండిని అయితే జల్లించుకోవాలి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. ఉండలు కూడా లేకుండా పిండి చక్కగా ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ బెల్లం పౌడర్ అయితే షుగర్ లేకుండా ఇలా బెల్లం పౌడర్ అయితే వాడుతున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు అయితే వేసుకోవచ్చు. అంటే కప్పు గోధుమ పిండికి కప్పు బెల్లం అయితే వాడుకోవచ్చు. ఇక్కడ నేను తగ్గించి అయితే వేసాను. అలాగే హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ నూనెనైతే వేసాను. ఇక్కడ నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఫ్లేవర్గా అంటే వాసన లేని నూనెనైతే వాడుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పెరుగైతే వేసాను. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకున్న తర్వాత మనకి బ్యాటర్ రెడీ అయ్యేంత వరకు కొన్ని కొన్ని గోరువెచ్చని పాలు పోస్తూ ఈ కేక్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా పాలు పోస్తూ ఒకే డైరెక్షన్లో పిస్కర్తో మనం బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలి. బెల్లం ఉండలు కరిగేంత వరకు అయితే ఇలా కలుపుతూ ఉండాలి ఒకే డైరెక్షన్లో. మీ దగ్గర బ్లెండర్ ఉన్నా సరే బ్లెండ్ చేసుకోవచ్చు, ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఇలా పిండి అయితే ఫ్లఫీగా ఇలా రావాలి, క్రీమీ క్రీమీ టెక్స్చర్లో అయితే రావాలి. ఇలా నాకు కలపడానికి 15 నిమిషాల నుంచి 20 నిమిషాల టైం అయితే పట్టింది. తర్వాత కేక్ రెడీ చేసుకునే డబ్బాలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని చుట్టూ రాయాలి. తర్వాత కొంచెం గోధుమ పిండి వేసి డస్టింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా గిన్నె చుట్టూ పిండి అంటేలా మనకి కేక్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ అయితే ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ టేస్ట్ ఇంకా కొంచెం పెరగడానికి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. మీ దగ్గర నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే కాజు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అయితే వేసుకున్నాను. పిల్లలకి కలర్ఫుల్గా ఉండడానికి, కేక్ అట్రాక్ట్గా ఉండడానికి ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ అయితే వేసుకున్నాను. గ్రీన్ అండ్ రెడ్ చాలా చాలా కలర్ఫుల్గా కేక్ అయితే ఇలా పైన వేస్తే వస్తుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా వేసిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకొని 10 నిమిషాలు ముందే పెట్టుకున్నాను. ఇలా ప్రీ హీట్ చేసుకున్న తర్వాత అందులో ఒక స్టాండ్ అయితే ఉంచి మన కేక్ గిన్నెనైతే అందులో పెట్టేసి 30 నుంచి 45 నిమిషాల వరకు బేక్ చేసుకోండి. మధ్య మధ్యలో చూస్తూ ఉంటే కేక్ రెడీ అయ్యేది మీకు కనిపిస్తుంటుంది. నాకైతే 40 మినిట్స్ తర్వాత కేక్ అయితే సూపర్గా ఇలా బేక్ అయ్యింది. తర్వాత కేక్ పక్కకు తీసేసి ఒక పావు గంట చల్లారనివ్వండి. పావు గంట తర్వాత ఇలా ఒక చాక్తో సైడ్స్కి అయితే అంచుల వెంబడి అనుకుంటూ కేక్ని అయితే తీసుకోవాలి.
ఈ కేక్ అయితే డైరెక్ట్ వచ్చేసింది చూసారా, నేను అనకముందే, అంటే పర్ఫెక్ట్గా కుక్ అయింది. తర్వాత ఒక ప్లేట్లో బ్యాక్ సైడ్ ఇలా కొడితే కేక్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. చూసేయండి, ఎక్కడ మాడకుండా చాలా ఈజీగా కేక్ అయితే వచ్చేసింది. ఇలా పక్కా మెజర్మెంట్తో చేసుకుంటే తొందరగా కేక్ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు, పిల్లలు కూడా పెట్టేయచ్చు. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఈ కేక్ని మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా చేసి పెట్టండి. అలాగే మీ పిల్లలకు కూడా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.